ఆషాఢం ఆఫర్లో క్లియరెన్స్ సేల్లో కిడ్స్ వేర్ కలెక్షన్ తీసుకొచ్చానండి. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ అండి, థౌజండ్ బిల్ చేయాల్సి ఉంటుంది. ఈ ఈ డ్రెస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, హౌజరీ క్లాత్ అండి ఇది, హై క్వాలిటీ ఉంటుంది. అలాగే ప్రతి టాప్కి కూడా ఇలా లెగ్గిన్ లాగా వచ్చిందనమాట, ప్యాంట్ ఇచ్చాడు. ఇది చూస్తున్నారు కదా డిజైనర్ ఫ్రాక్, ఇలా డిటాచబుల్ తోటి ఒక పిన్ ఇచ్చాడు, అది కావాలంటే తీసేసుకోవచ్చు. ఇలా వైట్ ఫ్రాక్ ప్రిల్స్ తోటి కుట్టిన ఫ్రాక్ ఇది, చాలా బాగుందండి. వీటిలో కూడా టూ త్రీ కలర్స్ ఉన్నాయి. మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు పిల్లల సైజుని బట్టి ఇక్కడ నేను చెప్తానండి. ఇవి ఎయిటీన్ టు ట్వంటీ సైజెస్లో ఉన్నాయి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. అలాగే క్యూట్గా ఇంకొక రెండు చిన్న ఫ్రాక్స్ ఉన్నాయి చూడండి. ఇవి eighteen to twenty size, six months నుంచి వన్ ఇయర్ బేబీ వరకు వస్తుందండి. చాలా బాగుంది ఫ్రాకు. పింక్కి గ్రీన్ కాంబినేషన్, బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది. పార్టీ లుక్ వస్తుందన్నమాట. ఇవి daily wear frocks, one year పిల్లలకైతే వస్తుంది. ఇవి త్రీ ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ అండి. వీటిలో కలర్స్ ఉన్నాయా, సైజెస్ ఉన్నాయా అని అడగొద్దు, ఇక్కడ చూపిస్తున్న వరకు ఉన్నాయన్నమాట. ఇది టూ ఇయర్స్ పిల్లల వరకు వస్తుందండి. అలాగే ప్యూర్ కాటన్లో ఈ ఫ్రాక్స్ వచ్చాయి. ఇవి త్రీ హండ్రెడ్ అండి. వీడియోలో కనిపిస్తున్న కలర్లోనే ఉన్నాయి. ఇవి టూ టూ ఉన్నాయి. అలాగే ప్యూర్ కాటన్లో ఇంకొక టాప్ కూడా, సారీ ఫ్రాక్, ఈ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. ఇవి ఫైవ్ ఇయర్స్ పిల్లల వరకు వస్తాయండి ఈ రెండు. ఇవైతే సిక్స్ మంత్స్ బేబీస్కి వస్తాయి. వీటిలో కలర్స్ ఉన్నాయి. వీటిలో ఉన్న కలర్స్ చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా వన్ ఇయర్లో పిల్లలకి వస్తాయి. సిక్స్ మంత్స్ వరకు, సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు వస్తాయి అన్నమాట. ఇది కూడా వన్ ఇయర్ పిల్లలకి వస్తుంది. వీటికి చిన్న లెగ్గిన్ కూడా ఇచ్చాడండి. చాలా బాగుంది లెగ్గిన్ కూడా. క్లాత్ కూడా చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా ఉంది. వీటిలో త్రీ కలర్స్ ఉన్నాయి. అన్నిటికీ కూడా లెగ్గిన్ వచ్చాయన్నమాట. ఇది వెస్ట్రన్ టాప్స్ అండి. ఇలా ఇన్నర్ వేసుకున్నట్లుగా ఉంటుంది. మిడ్డీ టైప్ వస్తాయి కదా, అవి వెస్ట్రన్ డ్రెస్సులు ఇవి.
వీటిలో త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. సైజెస్ కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్ పిల్లలకి వస్తాయన్నమాట. ఇది త్రీ ఇయర్స్ పిల్లలకి వస్తుంది. దీనికి కోట్ మోడల్ వచ్చింది. సెలెక్ట్ చేసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తానండి.